నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. అయితే వాటన్నింటికంటే ముందు మీ అందరికీ ఒక ముఖ్యమైన గమనికండి. జనవరి ముప్పయో తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా మాఘమాసం అనేది ఉండబోతుంది. చాలా పవిత్రమైన మాసం. ముఖ్యంగా సూర్యారాధనకి అలానే శివారాధనకి కూడా ఈ మాసం అనేది చాలా విశిష్టమైనది. కాబట్టి ఏంటి అంటే మన మకర రాశిలో ఉన్న వాళ్ళలో చాలామందికి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. లాస్ట్ ఒక టూ ఇయర్స్గా కావచ్చు, ఫైవ్ ఇయర్స్గా కావచ్చు, సెవెన్ ఇయర్స్గా కూడా కొంతమంది అనేక అనేక అనారోగ్య సమస్యలతోటి, దీర్ఘకాలిక సమస్యలతోటి బాధపడుతున్నారు. ఇలా ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు ఈ మాఘమాసం అంతా కూడా సూర్య భగవానుడికి సంబంధించి ఆరాధన చేసుకోండి. అంటే ప్రతిరోజు కూడా సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవడము, అలానే ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోవడము, అలానే మీకు వీలున్నప్పుడల్లా కూడా ఆలయాల సందర్శన చేస్తూ ఉండండి. తద్వారా ఆ ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. ఆరోగ్యానికి కారకుడే సూర్య భగవానుడు. ఆయన అనుగ్రహాన్ని మీరు పొందినట్లయితే అన్ని రకాల అనారోగ్య సమస్యల నుండి బయటపడి మంచి ఆరోగ్య భాగ్యాన్ని పొందే అవకాశం ఉంది. అలానే ఇంకొకటి, మాఘమాసం మొదటి తొమ్మిది రోజులను కూడా శ్యామల గుప్త నవరాత్రులుగా చేసుకుంటారు. అంటే రాజమాతంగి దేవి అమ్మవారికి సంబంధించిన ఆరాధన. ఈమె మరెవరో కాదు, సరస్వతీదేవి అమ్మవారికి సంబంధించిన తాంత్రిక స్వరూపం. ఈ అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే మంచి తెలివితేటలు వస్తాయి, మంచి జ్ఞానం వస్తుంది, అలానే రాజ్య జయం ఉంటుంది. ఇంకా అనేక ఉన్నాయి. మీరు కనుక ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకున్న వాళ్ళైనా ఉపాసకులైతే కనుక అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండండి. అలానే శ్యామలా దండకం ఉంది, అది చదువుకుంటే విద్యార్థులకి చాలా బాగుంటుంది. ఇకపై మాఘమాసంలో నాకెంతో నచ్చినది, నేను పుట్టిన తిథి కూడా మాఘబహుళ చతుర్దశి, అదే మహాశివరాత్రి. ఇలా ఈ మాఘమాసం అంతా కూడా ఎంతో విశిష్టమైనది. కాబట్టి మీకు గనక ఏ మాత్రం వీలున్నా ఈ కాలంలో కాస్త నాన్ వెజ్ తినకపోవడము, అలానే సూర్యోపాసన చేస్తుండడము, లేదంటే శైవోపాసన చేస్తుండడము, ఇలాంటివి చేసినట్లయితే అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ ఫిబ్రవరి నెలలో మకర రాశి వారికి గురువు గారు, కుజుడు, బుధుడు, శని, రాహువు పూర్తి శుభులుగా సంచారం చేస్తూ ఉన్నారు. అలానే రవి, కేతువు, శుక్రుడు కాస్త మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నారు. ఈ గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే గనక ఈ నెలలో వృత్తి వ్యాపారాలందు చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆర్థికపరమైన విషయాల్లో కూడా చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇంకేదైనా విషయాలకు సంబంధించి కాస్త ఆకస్మికంగా ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో ఈ నెలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే గోచారం పరంగా చూసుకుంటే స్పెక్యులేషన్ బిజినెస్ అనేది యోగించే అవకాశాలు ఉన్నాయి.
అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గత కొంతకాలంగా మీరు ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ కాలంలో మాత్రం ఆరోగ్యపరమైన విషయాల్లో అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా ఫిబ్రవరి మూడవ తేదీ తర్వాత నుండి చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత ప్రేమ వ్యవహారాలకు సంబంధించిన విషయాల్లో కూడా చాలా సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. విద్యార్థులకి మంచి విద్య వస్తుంది. ఈ నెలలో ఇంకా ఫిబ్రవరి తర్వాత నుండి చూసుకుంటే మకర రాశిలో ఉన్న విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని ఆ గోచారం ఆధారంగా ఎటువంటి ఫలితాలు ఇస్తాయని చెప్పుకుందాం. ముందుగా రవిగ్రహం. రవి మకర రాశి వారికి ఏమవుతారు అయినా ఎనిమిదో స్థానానికి అధిపతి. ఎనిమిది అంటే ఆకస్మిక విషయాలను తెలియజేస్తుంది, ఆయుష్ని తెలియజేస్తుంది, తర్వాత జననాంగాలు, సీక్రెట్స్, అలానే గుప్త విద్యలు వీటన్నిటిని తెలియజేస్తుంది. ఈ స్థానాధిపతి అయిన రవి ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కూడా మకర రాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అంటే ఒకటో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఒకటో స్థానంలో కనుక అష్టమాధిపతి అయిన రవి సంచారం చేస్తూ ఉంటే మంచి అనలిటికల్ స్కిల్స్ ఉంటాయి. ఈ విషయంలో అయినా సరే ఇన్డెప్త్గా వెళ్ళి వాటిని తెలుసుకుందాము, నేర్చుకుందామన్న ఆసక్తి అనేది పెరుగుతుంది. అలానే జ్యోతిష శాస్త్రం సంబంధించి కావచ్చు, లేదంటే హస్త సాముద్రికం కావచ్చు, ఏదైనా గుప్త విద్యలకి సంబంధించి వాటి మీద ఆసక్తి అనేది పెరుగుతుంది. అలానే ఇటువంటివి నేర్చుకునే అవకాశాలు కూడా ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఫిబ్రవరి పన్నెండవ తేదీ రాత్రి నుండి ఆయన కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది మనకి రెండవ స్థానం అవుతుంది. రెండు అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం. ఈ స్థానంలో అష్టమాధిపతి అయిన రవి సంచారం చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్థికపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అక్కడ శని భగవానుడు కూడా ఉన్నారు. శనితో కలిసి రవి సంచారం చేయబోతూ ఉన్నారు. కాబట్టి ముందుగా ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. ఇంకొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా ఇంట్లో శుభ కార్యక్రమాలు సెట్ అవ్వడం ద్వారానో లేదంటే ఇంకేదైనా ఇంకేదైనా విషయం ద్వారా కాస్త డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో మనం ఎలా ఖర్చు పెడుతున్నాము ఏంటి అనే దానికి సంబంధించి కాస్త జాగ్రత్త వహించండి. అలానే రెండు అనేది వాక్కు స్థానం కూడా అవుతుంది. ఈ స్థానంలో రవి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి మకర రాశి వాళ్ళు మీరంతా కూడా మీ మాటకి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలా మాట్లాడుతున్నాం, ఏ విధంగా మాట్లాడుతున్నాం అనేది ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని మాట్లాడడం నేర్చుకోండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు వలనే మీ ఇంట్లో కావచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల కావచ్చు, ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు వచ్చేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీ మాట తీరు ద్వారానో మీ బిహేవియర్ ద్వారానో ఇంట్లో ఏమైనా చిన్నపాటి గొడవలు అయ్యేందుకు, ఇబ్బందులు పడేందుకు కూడా ఆస్కారం ఉంది. అలానే ఇంట్లో కాస్త పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి కాస్త మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఇక్కడ మీకు ఒకటి రెండు స్థానాలకు అధిపతి అయిన శని భగవానుడు రెండో స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా వరకు పెద్ద సమస్యలు ఏమీ రాకుండా కంట్రోల్ చేస్తారు. అయితే ఇక్కడ రవికి శనికి పడదు. రవి ఏమో ఒక విధంగా శత్రుక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన ఇవ్వాల్సిన ఫలితాలను ఆయన ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కుటుంబంలో వ్యక్తుల మధ్య కావచ్చు, కుటుంబంలో కావచ్చు, లేదంటే ఆర్థికపరమైన విషయాల్లో కావచ్చు, ఏమన్నా కాస్త ఒడిదుడుకులు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయడం అనేది అలవాటు చేసుకోండి. అలానే ఆదిత్య హృదయ స్తోత్రం అనేది పారాయణ చేసుకోండి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు మన మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి. నాలుగో అంటే మాతృస్థానము, విద్యాస్థానము, తర్వాత వచ్చేసరికి గృహస్థానం, వాహన స్థానం, సౌఖ్యస్థానం, ఈ స్థానాధిపతి. అలానే పదకొండు అంటే లాభస్థానం. సో నాలుగు పదకొండు స్థానాలకు అధిపతి అయిన కుజుడు ఈ నెలంతా కూడా మిథున రాశిలో ఆరవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆరు అనేది ఉపచయ స్థానం అవుతుంది. ఈ స్థానంలో కుజుడు సంచారం చేసినట్లయితే చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఈయన ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మీరు ఒక సొంతంగా ఒక స్థలమో వాహనమో ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇవి కొనుగోలు చేసే ప్రయత్నాలకు సంబంధించిన విషయాల్లో కాస్త ఇబ్బందులు ఎదురవుతూ ఉండడం, లేదు అంటే ఏదైనా అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లోనో రిజిస్ట్రేషన్కి సంబంధించిన విషయాల్లోనో ఏమైనా చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏదైనా ఒక ఇల్లు కానీ వాహనం కానీ ఇలాంటివి ఏమైనా కొనుగోలు చేస్తున్నప్పుడు ఒకటికి పదిసార్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేసుకొని అప్పుడు మాత్రమే ముందుకెళ్ళండి. అలానే ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులందరికీ కూడా ఈ కాలం చాలా వరకు అనుకూలిస్తుంది. పంట దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు వాటిని అమ్మే క్రమంలోనో ఇటువంటి సమయంలో ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉండవచ్చు, అంతే. బట్ మేజర్గా అనుకూలంగానే ఉంది. అలానే ఈ రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. మీరందరూ కాస్త సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా రియల్ ఎస్టేటు, వ్యవసాయం ఇవి చేసే వాళ్ళకి చాలా వరకు కుజుడు యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. తరువాత శుక్రుడు యొక్క సంచారం. శుక్రుడు మన మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన ఐదు పది స్థానాలకు అధిపతి. ఐదు అంటే సంతాన స్థానము, క్రియేటివిటీ, స్పెక్యులేషన్ వీటిని తెలియజేసే స్థానం. పది అంటే కర్మస్థానం, అంటే రాజ్యస్థానం, ఉద్యోగం, వ్యాపారం వీటిని తెలియజేసే స్థానం. ఇక్కడ ఐదు పది స్థానాలకి అధిపతి అయిన శుక్రుడు ఈ నెలంతా కూడా మీనరాశిలో మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మూడు అనేది ఉపచయ స్థానం, అంటే విజయాన్ని సూచించే స్థానం. ఈ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తూ పైగా ఉచ్చస్థితిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి అద్భుతంగా యోగించబోతున్నారు.
అయితే ఇక్కడ మరి రాహుతో కలిపి సంచారం చేస్తున్నారు కదండి, రాహు శుక్రుల కలయిక ఉంది ఏమిటి అంటే పర్వాలేదు, రాహు శుక్రుడు ఇద్దరూ కూడా మిత్రుడే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే దశమాధిపతి అయిన శుక్రుడు ఉపచయ స్థానం, విజయాన్ని సూచించే స్థానమైన మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి కాస్త మీ ఎఫర్ట్స్ తోటి, ఎందుకంటే మూడు అనేది మరలా సెల్ఫ్ ఎఫర్ట్స్ వీటిని తెలియజేస్తుంది కాబట్టి మీరు కాస్త గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే ఈ కాలంలో నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే అక్కడ రాహుతో కలిపి ఉన్నాడు కాబట్టి. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆర్టిస్టులు కావచ్చు, డాన్సర్లు కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, మెజిషియన్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, గ్రాఫిక్ డిజైనర్స్ కావచ్చు, వెబ్ డిజైనర్స్ కావచ్చు, యూఐ డిజైనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది లభిస్తుంది. అలానే వాటికి తగ్గ ఆపర్చునిటీస్ అనేవి ఈ కాలంలో మీకు లభిస్తాయి. అలానే ఐదు అనేది స్నేహితులు వీటిని తెలియజేస్తుంది. ఐదో స్థానాధిపతి మూడో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి ఏంటి అంటే మీకు మీ దగ్గర ప్రాంతంలో ఉన్న వాళ్ళతోనో ఎవరితోనో కాస్త నూతన పరిచయాలు ఏర్పడ్డాము, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఈ కాలంలో ఉన్నాయి. సో ఓవరాల్గా శుక్రుడు చాలా వరకు యోగిస్తున్నాడు. కాకపోతే శుక్రుడితో ఉన్న ఒక మైనస్ ఏంటంటే ఆయన విలాసాలు ఇటువంటి వాటిని ఎక్కువగా ఎంకరేజ్ చేసే గ్రహం. అంటే ఎంటర్టైన్మెంట్ ఉండాలి, మంచి లగ్జరీ ఐటమ్స్ ఉండాలి, ఇటువంటి వాటన్నింటిని కూడా శుక్రుడు ఇండికేట్ చేస్తుంటాడు. ఇటువంటి శుక్రుడు వెళ్ళి రాహువుతో ఉన్నప్పుడు రాహు ఏంటి, తను ఏ గ్రహంతో ఉంటే ఆ గ్రహం యొక్క కారకత్వాలను యాంప్లిఫై చేసేస్తుంటాడు. సో ఇక్కడ శుక్ర రాహువుల కలయిక ఉంది కాబట్టి ముఖ్యంగా ఫిబ్రవరి నాలుగో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు కూడా మీరు డబ్బులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దానికి సంబంధించి మాత్రం కాస్త జాగ్రత్త ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మన కంఫర్ట్స్కి సంబంధించానో లేదంటే మనకు ఏదో లగ్జరీ ఐటెం కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పేసి కొన్ని సందర్భాల్లో డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇదొక్క విషయంలో మాత్రం మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే శుక్రుడి యొక్క మిగిలిన గోచారం అంతా కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలానే ప్రేమికులు మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కరెక్ట్గా ఇదే టైంలో లవర్స్ డే కూడా వస్తుంది. సో మీ లవర్స్ కానీ ఎక్కువగా గిఫ్ట్లు కొనేయడము, వాళ్ళని ఏదో ఇంప్రెస్ చేసేద్దామని అది చేసి ఇది చేసేసి అప్పులు పాలవకండి. ఈ యొక్క విషయంలో కేర్ఫుల్గా ఉండండి. తర్వాత శుక్రుడు స్త్రీకారకుడు, అంటే స్త్రీలని రిప్రజెంట్ చేసేది శుక్రుడు. కళాకారులు, స్త్రీలు వీళ్ళందరినీ కూడా శుక్రుడే రిప్రజెంట్ చేస్తుంటారు. ఈయన మూడో స్థానంలో రాహుతో కలిసి సంచారం చేస్తున్నారు, ఉచ్చస్థితిలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ శుక్రుడు రాహు ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. మహిళలకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. కుటుంబపరమైన విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది.
అలానే మీరు కోరుకున్నవన్నీ కూడా సాధించుకునే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. అంటే కార్యజయం ఉంటుంది. అయితే మీరు ఆరోగ్యానికి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో మీకు ఏమైనా నెలసరికి సంబంధించి చిన్నపాటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడము, ప్రాపర్ వర్కౌట్స్ అనేవి చేస్తూ ఉండడం అనేది చేస్తూ ఉండండి. అలానే మీరేంటి అంటే కొన్ని సందర్భాల్లో ఈ చైన్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, లేదంటే డ్రెస్సులకు సంబంధించి కావచ్చు, కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కూడా కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు కూడా మకర రాశిలోనూ తదుపరి కుంభరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అసలు బుధుడు మన మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి. ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానం, మన డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. తరువాత తొమ్మిది అంటే భాగ్యస్థానం, అంటే అదృష్టాన్ని తెలియజేస్తుంది, ఉన్నత విద్యను తెలియజేస్తుంది, తండ్రి, గురువు, విదేశీయానం వీటన్నిటిని తెలియజేస్తుంది. సో ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అయిన బుధుడు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వరకు కూడా ఒకటో స్థానంలో మన జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి అటు వర్క్కి సంబంధించి ఇటు ఆధ్యాత్మికానికి సంబంధించి కూడా ఏంటి అంటే కాస్త ప్రోగ్రెసివ్ ఆలోచనలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కెరీర్కి సంబంధించి చూసుకుంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే కెరీర్లో ముందుకు వెళ్తాము, ఏదైనా కోర్స్ నేర్చుకోవాలా, ఏదైనా కొత్తగా ఒక స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాలా, లేదంటే మనలో ఉన్న మైనసెస్ని మనం ఎలా రెక్టిఫై చేసుకోవాలి ఏమిటి అని చెప్పేసి మీలో మీకే ఒక విధమైన ఆలోచన అనేది వస్తుంది. అలానే వాటికి సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలు కూడా ఈ కాలంలో కరెక్ట్ అవుతాయి. ఎందుకంటే భాగ్యాధిపతి అవుతూ మళ్ళీ ఒకటో స్థానంలో కూడా సంచారం చేస్తున్నారు. ఇక్కడ ఏంటి అంటే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండడము, లేదంటే కాస్త ఈ పురాణాలు ఇతిహాసాలు ఇటువంటివి చదవడం కావచ్చు, లేదంటే ప్రవచనాలు వినడం కావచ్చు, ఇలాంటివి చేసే అవకాశాలు కూడా ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన బుధుడు కుంభరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది మాత్రం మంచి ధనయోగాన్ని ఇచ్చే స్థానం. ఎందుకంటే బుధుడు ఆరు తొమ్మిది స్థానాలకు అధిపతి అవుతూ, అంటే తొమ్మిది అంటే భాగ్యం అవుతుంది కదా, భాగ్యాధిపతి వచ్చేసి రెండో స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తూ మిత్రుడైన శనితో కలిసి సంచారం చేస్తున్నారు. కాబట్టి చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా బుధుడు తెలివితేటలకి అలానే వ్యాపారానికి వీటికి కారకత్వం ఇస్తారు. కాబట్టి మకర రాశిలో ఉన్న వ్యాపారస్తులందరికీ మాత్రం ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది. మీరు మీ బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కి, మీ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి మీరు తీసుకునే ఆలోచనలు కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలు కావచ్చు, ఈ కాలంలో సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించి బాగుంటుంది, మంచి లాభదాయకం అనేది ఉంటుంది. అలానే వృత్తి వ్యాపారాలన్నీ కూడా, ఇక్కడ కేవలం వ్యాపారం అనేది కాదు, వృత్తికి సంబంధించిన విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలను పొందుతారు. అలానే కాస్త స్పెక్యులేషన్ ఇటువంటి వాటిల్లో కూడా యోగించే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీ అవసరానికి తగ్గ ధనం అనేది మీ చేతికి అందుతుంది. అలానే గతంలో ఎవరికైనా ఏదైనా డబ్బులు ఇచ్చి ఉంటే అవి ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత తొమ్మిదో స్థానాధిపతి రెండో స్థానంలో సంచారం చేస్తున్నారు అంటే మీ తండ్రి ద్వారానో మీ తాతల ద్వారానో మీకు ఏదైనా రావాల్సిన డబ్బులు కానీ ఆస్తి పాస్తులు కానీ ఏమైనా ఉంటే అవి ఈ కాలంలో వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. సో ఓవరాల్గా బుధుడు సూపర్గా ఉన్నాడు. తర్వాత గురువు గారి యొక్క సంచారం. గురువు గారు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన ధనుస్సు మీనరాశులకి అధిపతి. అంటే పన్నెండు మూడు స్థానాలకు అధిపతి అయిన గురువు గారు ప్రస్తుతం వృషభ రాశిలో పంచమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అయితే ఈయన ఫిబ్రవరి మూడో తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ ఫిబ్రవరి మూడవ తేదీ నుండి ఆయన డైరెక్ట్ మోషన్లో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ నుండి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అటు ఏలినాటి శని ఎండింగ్ పీరియడ్, ఇటు గురువు గారు డైరెక్ట్ అయ్యారు. ఆరో స్థానంలో కుజుడు, మూడో స్థానంలో ఉపచయ స్థానంలో రాహువు చాలా చాలా అనుకూలించబోతున్నారు మకర రాశి వారికి. ముఖ్యంగా ఏంటి అంటే ఐదు అనేది సంతాన స్థానం అవుతుంది. సంతాన స్థానంలో సంతానకారకులైన గురువు గారే సంచారం చేస్తున్నారు. కాబట్టి సంతానపరమైన విషయాల్లో యోగదాయకంగా ఉంటుంది, సంతాన భాగ్యం ఉంటుంది. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం సంతానపరమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానం ద్వారా సుఖ సంతోషాలు లభిస్తాయి. అంటే వాళ్ళ పిల్లలు మంచిగా చదువుకోవడం అనో, మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వడం అనో, మంచి కోర్సుల్లోనో క్యాంపసెస్లోనో ప్రవేశాలు తీసుకోవడం అనో, లేదంటే వాళ్ళకి ఏదైనా జాబ్ రావడం అనో, లేదంటే వాళ్ళ పిల్లలకి సంబంధించి ఏదైనా శుభ కార్యక్రమాలు చేయడం అనో, ఇలా ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారికి మాత్రం ఈ కాలంలో సంతాన భాగ్యం ఉంటుంది. సంతానం ద్వారా మంచి సుఖ సంతోషాలు పొందుతారు. మరి ఇంకా మాకు పెళ్లి కాలేదు, మాకు సంతానం లేదు, మరి మాకేంటి గురువు గారు ఏమిస్తున్నారు ఐదులో అంటే, ఐదు అనేది స్పెక్యులేషన్ బిజినెస్ని తెలియజేస్తుంది. కాబట్టి స్పెక్యులేషన్ ఇక్కడ గురువు గారు ధనకారకులు కదా, ఆయన ఐదో స్థానంలో సంచారం చేస్తూ గురువు గారు శుక్రుడు ఇద్దరూ కూడా రాశి పరివర్తనలో ఉన్నారు. గురువు రాశిలో శుక్రుడు, శుక్రరాశిలో గురువు గారు ఉన్నారు కాబట్టి బాగుంటుంది. స్పెక్యులేషన్లో కాస్త లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి గోచారం పరంగా చూసుకుంటే. ఎందుకు పదే పదే గోచారం అని చెప్తున్నానంటే మీ జాతకంలో కూడా మంచి కాంబినేషన్స్ ఉండాలి, మీకు జరిగే దశ అంతర్దశలు కూడా అనుకూలంగా ఉండాలి. అప్పుడే స్పెక్యులేషన్లో లాభాలు అనేవి వస్తాయి. దానికి సంబంధించి కాంబినేషన్స్ సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేసి చూడండి. తర్వాత ఐదు అనేది ప్రేమ వ్యవహారాలు వీటిని తెలియజేస్తుంది. కాబట్టి ఇక్కడ ఏంటి అంటే గురువు శుక్రుడు ఇద్దరు కూడా రాశి పరివర్తనలో ఉంటూ ఉన్నారు కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో కూడా కాస్త సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. గతంలో ఏమన్నా మీ లవర్తో ఏమన్నా ఇబ్బందులు గొడవలు వచ్చి కాస్త దూరంగా ఉంటూ ఉంటే ఈ కాలంలో కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుంది. ఎందుకంటే ఐదు అనేది రొమాన్స్ అని కూడా తెలియజేస్తుంది కాబట్టి. తర్వాత ఐదు అనేది మంత్రస్థానం అవుతుంది. ఇక్కడ ఆధ్యాత్మికానికి కారకులైన గురువు గారు సంచారం చేస్తూ ఉండడం, అలానే తొమ్మిదిలో కేతు సంచారం చేస్తున్నారు కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదైనా కొత్తగా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడం కావచ్చు, మంత్ర పురస్కరణలు కావచ్చు, ఇటువంటి వాటికి అనుకూలంగా ఉంటుంది.
అలానే ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. ముఖ్యంగా ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాల సందర్శనం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ఉండే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే గురువు గారు ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం చాలా బాగా యోగించబోతున్నారు. పైగా ఆయన సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి మకర రాశి వారికి అద్భుతంగా ఉంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు ప్రస్తుతం రెండవ స్థానంలో కుంభరాశిలో సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు. రెండో స్థానాధిపతి రెండో స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి చాలా బాగుంటుంది. ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ జరుగుతుంది కాబట్టి చాలా వరకు సానుకూలమైన అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మీరు గనక ధర్మబద్ధంగా క్రమశిక్షణతోటి ఈ కాలంలో ప్రయత్నాలు చేసినట్లయితే అవన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అంటే నిరుద్యోగులకి ఉద్యోగపరమైన విషయాల్లోనో, ఉద్యోగులకి కాస్త దూర ప్రాంతాలకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండడమో ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. గతంలో చేసిన రుణాలని తీర్చుకోగలుగుతారు. మీరు ఎప్పుడో ఎవరికైదో డబ్బులు ఇచ్చి ఉంటే అటువంటివి కూడా తిరిగి వచ్చే అవకాశాలు అనేవి ఈ కాలంలో ఉన్నాయి. చాలా వరకు ఆర్థిక సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా కాస్త సానుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా ఏంటి అంటే గత కొంతకాలంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలుగా మీరు ఏదన్నా ఆరోగ్య విషయాల్లో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే ఈ కాలంలో వాటికి సంబంధించి ఏదో ఒక విధంగా ట్రీట్మెంట్ దొరకడమో, లేదంటే వాటిని కంట్రోల్లో చేసుకోవడానికి మనం ఏం చేయాలో అని మీరు చేసే ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా శని భగవానుడి యొక్క గోచారం చాలా బాగుంది. తర్వాత రాహు యొక్క సంచారం. రాహు మూడో స్థానంలో విక్రమ స్థానంలో ఉపచయ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఉత్తరభాద్ర నక్షత్రం శని నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పర్వాలేదు. ఇక్కడ శనిచ్చే ఫలితాలనే రాహు కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి అన్నిటిలోనూ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా సాయంత్రం వేళ కావచ్చు, రాత్రి సమయాల్లో కావచ్చు, ఏదో తెలియని టెన్షను, ఏదో తెలియని భయము ఇటువంటివి ఉంటూ ఉంటాయి. జస్ట్ వీటికి కాస్త మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. నిద్రలో అప్పుడప్పుడు పీడ కలలు వస్తూ ఉంటాయి, వాటికి కాస్త హనుమాన్ చాలీసా ఇవి చదువుకుంటే సరిపోతుంది. తర్వాత కేతు యొక్క సంచారం. తొమ్మిదవ స్థానంలో కేతువు సంచారం చేస్తూ ఉన్నారు. ఆయన రజతమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. మూర్తిత్వం బాగుంది కదా. సో తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం చేస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఉన్నత విద్య ఇటువంటి వాటి కోసము విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అలానే దూర ప్రాంతాల్లో ఉన్న పుణ్యక్షేత్రాలని సందర్శనం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కేతువు ఆధ్యాత్మిక మోక్షం ఇటువంటి వాటిని ఇస్తుంటాడు కాబట్టి. అలానే కేతువు తొమ్మిదో స్థానంలో ఉంటే ఏంటంటే ఏదైనా సరే గుడ్డిగా మూర్ఖంగా నమ్మేయడం అని కాకుండా ప్రతిదీ తెలుసుకోవాలని ఉంటుంది. అంటే దేవుడికి సంబంధించి కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, వీటిలన్నింటిలో కూడా ఇంకొంచెం ఇన్డెప్త్గా వెళ్ళి తెలుసుకోవాలన్న ఆసక్తి అనేది ఈ కాలంలో లభిస్తుంది. సో ఇక్కడ కూడా బాగానే ఉంది.
సో ఈ గ్రహాల గోచారాన్ని క్లుప్తంగా తీసుకుంటే కనుక ముందుగా విద్యార్థులకు చాలా బాగుంటుంది. పంచమం తెలివితేటలను తెలియజేస్తుంది. ఇక్కడ గురువుగారు డైరెక్ట్ అయ్యారు కాబట్టి చక్కగా తెలివితేటలతోటి పరీక్షల్లో మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న కోర్సుల్లోనూ క్యాంపసెస్లోనూ ప్రవేశాలు లభించేందుకు ఎక్కువ ఆస్కారం అనేది ఈ కాలంలో ఉంది. అలానే నిరుద్యోగులకు బాగుంటుంది. ఉద్యోగులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కాస్త దూర ప్రాంతాలకి ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండే అవకాశాలు ఈ కాలంలో కాస్త ఎక్కువగా ఉన్నాయి. అలానే ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ఆర్థికపరమైన విషయాల్లో కూడా బాగానే ఉంటుంది. కాస్త ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, మిగిలిన అన్నింటిలోనూ బాగానే ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ఆల్ ఆఫ్ the సడన్గా ఏదైనా మ్యారేజ్ సెట్ అవ్వడము, తద్వారా వెంటనే మ్యారేజ్ అయిపోవడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ప్రేమ వివాహాలు జరిగేందుకు కూడా ఆస్కారం ఉంది. అలానే గతంలో కాస్త ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు కలిసే అవకాశాలు ఈ కాలంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. తర్వాత మహిళలకు సంబంధించి మీకు శుక్రగ్రహ సంచారం సమయంలోనే మొత్తం చాలా వరకు ఇన్డెప్త్గా చెప్పాను. సో ఒకసారి అది చూడండి. తర్వాత వృద్ధులకి చాలా వరకు బాగానే ఉంది. కాస్త అనారోగ్య సమస్యలు ఉంటే అటువంటివి ఈ కాలంలో ఇబ్బంది పెట్టకుండా ఉండేందుకు కాస్త ఎక్కువ ఆస్కారం ఉంది. అలానే రాశిలో ఉన్న డాక్టర్లకి, లాయర్లకి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇంజనీర్లకు కూడా బాగానే ఉంటుంది. అలానే కార్మికులు, కర్షకులు వీళ్ళందరికీ కూడా ఇక్కడ శని భగవానుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు కాబట్టి అన్ని విధాలా యోగిస్తుంది. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రాన్ని తీసుకుని ఆ నక్షత్రానికి సంబంధించిన మాసాధిపతుల గురించి కూడా తెలుసుకుందాము. జనవరి ముప్పై తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా మాఘమాసం అనేది ఉంది. సో ఇక్కడ మాఘమాసంలో ఉత్తరాషాఢ నక్షత్రానికి కేతువు మాసాధిపతిగా వచ్చారు. కేతువు మాసాధిపతిగా వస్తే ఆధ్యాత్మికమైన విషయాలు వీటిలో అనుకూలంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ధైర్యం తగ్గడము, ఏదో తెలియని టెన్షన్ ఇటువంటివి ఉంటాయి. మీరు సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడము, సూర్య నమస్కారాలు పారాయణ చేసుకోవడము చేయండి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి మాఘమాసంలో శని మాసాధిపతిగా వచ్చారు. శని మాసాధిపతిగా వచ్చినట్లయితే కాస్త పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలానే ఏది చేయాలన్నా కూడా కాస్త బద్ధకము ఇటువంటివి ఉంటూ ఉంటాయి. సో ఆ బద్ధకాన్ని వదిలించుకోండి. మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. కాస్త వాకింగ్ చేయండి. అలానే మీరు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, శని భగవానుడికి సంబంధించి కాలభైరవ అష్టకం కానీ నవగ్రహ స్తోత్రాలు, శని స్తోత్రాలు కానీ పారాయణ చేసుకోండి. అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం. dhanishta నక్షత్రం వారికి ఈ మాఘమాసంలో కుజుడు మాసాధిపతిగా వచ్చారు. అసలు ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు. ఆయన ఈ నెలలో మాసాధిపతిగా వచ్చారు కాబట్టి, పైగా ఆరో స్థానంలో కుజుడు యొక్క సంచారం కూడా చాలా బాగుంది కాబట్టి dhanishta నక్షత్రం వారికి మాత్రం ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అన్నిటిలోనూ అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కాస్త కోపాన్ని తగ్గించుకోండి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అన్ని విధాలా కూడా అనుకూలిస్తుంది.